దోశపిండితో పొంగనాలు. దీనికి కావాల్సింది, మన ఇంట్లో దోశపిండి ఉందనుకోండి, దోశపిండి కొద్దిగా మనకి అవసరమైనంత తీసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కావాల్సినన్ని ఉల్లిపాయ ముక్కలు ఇలా మిక్స్ చేసుకుని, ఎప్పుడు ఒకటే వెరైటీగా దోశలు వేసుకోకుండా మనం ఇలా వెరైటీగా చేసుకుంటే కనుక పిల్లలు అందరూ ఇష్టపడి తింటారండి. రెండు పచ్చిమిరపకాయలు సన్నగా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర చిన్నగా తరుక్కుని ఇట్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది కూడా ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క సన్నగా ముక్కలు చేసి పెట్టా, ఇది కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఉప్పు వేసి ఉంచిన పిండి కాబట్టి ఉప్పు వేయట్లేదు ఇప్పుడు. అవసరమైతే కనుక కొద్దిగా వాటర్ కూడా కలుపుకోవచ్చు. నేను కొద్దిగా వాటర్ కలుపుతున్నాను, కొద్దిగా గట్టిగా ఉంది. బాగా మిక్స్ అయింది. ఇదిగో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. బాగా మిక్స్ అయింది. అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, ఉల్లి తరుగు అన్నీ బాగా మిక్స్ అయ్యాయి పిండిలోను. ఈ guntaponganalu ప్లేట్ తీసుకోవాలి. తీసుకుని దీనికి కొద్దిగా మనం ఆయిల్ అప్లై చేయాలి. ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు దీంట్లోనూ, ఒక రెండు మూడు డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా గుంత అంతకి స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీ, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ దేనికైనా మనకి చేసుకునేందుకు ఈజీగా ఉంటుంది. ఇందులో ఈ పొంగనాల పిండి మనం ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫిల్ చేసుకోవాలి.
ఈ విధంగా అన్నీ ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుని మన లో ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టుకుని దీనికి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని సరిపడ మూత చూసుకుని మూత పెట్టుకోవాలి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా మనం ఉడికించుకోవాలి. ఇవి పది నిమిషాల్లో తొందరగా ఉడికిపోతాయండి, బాగా ఇదవుతాయి, ఫ్రై అవుతాయి, చాలా బాగుంటాయి. బాగా ఫ్రై అయ్యాయి ఇవి. ఇది మళ్ళీ రెండో వైపు కూడా ఇలా తిప్పుకోవాలి ఈ విధంగా. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపలంతా మెత్తగా ఉంటాయి. రెండో వైపు కూడా ఒక్కసారి కొద్దిగా కాలితే సరిపోతుంది ఇలాగా. ఇంకా మళ్ళీ ఏం మనం ఆయిల్ కూడా వేయక్కర్లేదు దీనికి. అదేవిధంగా ఇలా మూత పెట్టి ఉంచుకోవాలి. పొంగనాలు రెడీ అయ్యాయి. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మళ్ళీ మనకి మళ్ళీ వేస్తున్నాను. ఎన్ని ఎన్ని కావాలంటే మనకు అవసరాన్ని బట్టి మళ్ళీ వేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్నీ. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిండి రెడీగా ఉంటే అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ కానీ ఆయిల్తో కూడా పని లేదు, ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు, నూనెలో వేయించడం అలాంటి పనేం లేదు. అందరూ పిల్లలకు కూడా చాలా ఇష్టంగా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. మళ్ళీ మూత పెట్టేసి ఇలాగా రెడీ అయ్యాయి. రెండో వైపు కూడా మనం ఇలాగే అదే విధంగా కాల్చుకోవాలి. రెడీ అయ్యాయి గుంత పొంగనాలు. ఇవి కూడా తీసేసుకోవాలి మనం సర్వింగ్ ప్లేట్లోకి.
డీప్ ఫ్రైతో పని లేకుండా పొంగనాలు రెడీ అయ్యాయి. దోశపిండితోనూ చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.